పనిచేసిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారు మల్లన్న గుట్ట మీద ఆయన మా కళ్ళల్లో కనిపిస్తున్నారు. మల్లన్న గుట్ట మీద ఈ మల్లన్న గుట్ట అభివృద్ధి ఆయన బాధ్యతే, ఆయన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి భక్తికి ఆయన మారుపేరు, ప్రజల అభిమానానికి మారుపేరు, ఆదర్శవంతమైన ప్రజాప్రతినిధిగా ఆయన పేరు గడించారు. మల్లికార్జున ఈ స్వామి దేవాలయానికి నిధులు కేటాయిస్తే ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరగడము, ఈ గుట్ట పైన పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకునే కోసం ఇవ్వడం, ఈ మెట్ల కోసం అభివృద్ధి కోసం వాటర్ కోసము దాదాపు ఒక 20 నుంచి 30 కోట్ల రూపాయలు కేటాయిస్తే అభివృద్ధి జరుగుతుంది అని ఈ ప్రాంత భక్తులతో పాటు ఈ నిర్వాహకులు కూడా మంత్రి శ్రీధర్ బాబు గారిని కోరుచున్నారు. అలాగే ఈ ప్రాంతంలో కింద షాపులు ఏర్పాటు చేసుకునే వారికి కూడా, గూడారాలు ఏర్పాటు చేసుకునే వారు కూడా తాత్కాలికంగా చిన్న టెంట్లు వేసుకొని ఈ 3 రోజుల జాతర అయిపోగానే వెళ్ళిపోతుంటారు. కానీ నిత్యం మాత్రం వీరు ధూప దీప నైవేద్యం కోసము పైకి రావడము జరుగుతుందని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి వచ్చేసి ఏంటంటే ధూపదీప నైవేద్యం నాడు వాటర్ లేక కిందికి వెళ్ళి మీదికి దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది ఈ మెట్లు, ఒక క్యాన్ ఎత్తుకొని అక్కడ పోయి ధూపదీప నైవేద్యాలను దేవుని విగ్రహాలను శుద్ధి చేసి చేస్తున్నారు. కాబట్టి దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజాప్రతినిధి కూడా చొరవ తీసుకోవాలని కోరుతున్నారు. సో కింద షాపులు పెట్టుకుంటారు కదా, ఎన్ని రోజులు ఆ షాపు ఉంటాయి జాతరలో? ఎట్లా షాపు నిర్వాహకులకు ఎట్లా?
షాపులు ఇక 2 రోజులు ఉంటాయి. శివరాత్రి 3 రోజులు ఉంటాయి. బ్రహ్మోత్సవాలు జరిగిన రోజు షాపులు ఉంటాయి. వారికి కరెంటు కానీ ఈ శ్రీధర్ బాబు గారి చొరవతోనే కరెంటు సౌకర్యం ఏర్పడింది. అప్పటి వరకు కూడా కరెంట్ లేదు. సార్ ఇట్లా కరెంటు సౌకర్యం కావాలంటే అప్పటికప్పుడు ఒక 10 రోజుల ముందు జాతర ఉండగానే కరెంటు సౌకర్యం, అది వరకు వీధి ఇవి లాంతర్లు పెట్టి బ్రహ్మోత్సవాలు జరిపించిన రోజులు అవి. కరెంట్ లైన్ కావాలి సార్ అంటే కరెంట్ లైన్ టెంపుల్ వరకు వారు ఇక్కడికి వేయించారు, టెంపుల్కి ఉండాలన్న ఆలోచనతో. ఇది ఏంటంటే ఓన్లీ జాతర టైం ఒక 20 రోజులు నెల రోజుల ముందే దీన్ని కలపడం జరుగుతుంది. మధ్యలో కడిగేస్తారు. ఎప్పటికీ నిత్యం ఇక్కడ ఉండాలి వెలుగు అని చెప్పి అంటే ఈ టెంపుల్ తరపున టెంపుల్కి ఇయ్యం కదా, ఈ టెంపుల్కు అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ మధ్యలో ఇప్పుడు మనం రోడ్డు పొంటి ఇది పొలాలకి వెళ్ళి ఉన్నది కరెంట్ లైను, రోడ్డు పొంటి వేయించుకొని లైటింగ్ పెడితే ఆ జెన్కో వారి మన మంత్రి గారి సహకారంతో జెన్కో వారి సహకారంతో ఇట్లా లైటింగ్ కానీ ఏదైనా ఏర్పాటు చేయాలని మళ్ళీ మళ్ళీ ఒకసారి లెటర్ పెట్టడం జరుగుతుంది. ఈసారి మళ్ళీ ఆహ్వానం కూడా ఇవ్వడం జరిగింది సార్కు. ప్రతి ఒక్కరికి ఈ బ్రహ్మోత్సవాలకు వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు, మంచిగా పూజలు నిర్వహించుకొని పోతూ ఉంటారు. అందుకు దీన్ని అభివృద్ధి కొంచెం చేయాలని ఆలోచన.
ఏది ఏమైనా కానీ ఈ మానవ సమాజంలో తాతగారి ఆశయాలను నెరవేర్చడం అంటే చాలా అరుదు. ఇలాంటి వారు సమాజానికి ఆదర్శం. తన తాతగారి కలలో ఆ దేవుడు కనిపించి ఇక్కడ దేవాలయం ఉంది, ఆ విగ్రహాలు ఉన్నాయి అని అంటే ఇక్కడికి వచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేసి అన్ని 40 సంవత్సరాల క్రితమే ఇప్పటికి కూడా అలాగే కంటిన్యూ చేయడం అంటే చేపూరి కుటుంబము అంటే ఏ రకంగా కుటుంబాన్ని అభినందించినా తక్కువే. ఈరోజు ఆర్థిక పరిస్థితులను తట్టుకోలేని రోజుల్లో ఆర్థికంగా ఉన్నవారు కూడా నాకెందుకు లే అని వెనక్కు తగ్గిన వాళ్ళు ఉంటారు. కానీ ప్రజల కోసం ఆ భగవంతుని వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారి ఆ భగవంతుని స్వరూపులుగా ఈరోజు వీరికి ఆ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతలను చూచా తప్పకుండా కూడా భక్తుల కోసం నాచారం గుట్ట, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహార్ మండలం నాచారం మల్లన్న గుట్టపై ప్రతి ఏటా శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఒక 3 రోజుల పాటు అంటే అది చాలా ఇది. ఎవరితో కూడా ఆశించకుండా, ఎవరి దగ్గర ఆశించకుండా, ఎవరన్నా సహాయ సహకారాలు అందిస్తే కాదనకుండా ఈ గుట్ట మీద చేస్తున్నారు. ఈ గుట్ట అభివృద్ధి చెందాలి అంటే ఏది ఏమైనా కానీ ప్రభుత్వం ప్రజాప్రతినిధులు చొరవ చాలా అవసరం. ఇక్కడ 3 రోజులు బ్రహ్మోత్సవాలు కూడా వివిధ షాపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులు కూడా ప్రతిసారి ఎన్ని వేల మంది వస్తుంటారు చెప్పండి?
దాదాపు 30-40 వేల మంది, లక్ష పైచిలకే వస్తూ ఉంటారు జనం. ఒకరోజు శివరాత్రి రోజు కళ్యాణం రోజు తక్కువ ఉంటారు. తెల్లారి పట్నాలు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ పట్నాలు ఒగ్గుడోలుతో శివసత్తులతో స్వామివారి దగ్గరికి వచ్చి పట్నం వేసి స్వామివారిని దర్శించుకొని బోనం నైవేద్యం పెట్టి ఇక్కడ గుట్టపైన నిద్రించి 2 రోజుల పాటు 3 రోజుల పాటు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. జనాలు కూడా రాను రాను ఇంకా రద్దీ పెరుగుతుంది. వారికి కనీస సౌకర్యాలు అందించలేకపోతున్నాం.
అంటే 3 రోజులు ఇదే గుట్ట మీదనే ఉంటారా 3 రోజులు?
3 రోజులు గుట్టపైనే ఉంటారు. ఇప్పటి వరకు జాతర మొదలైన నుండి జాతర ఎండింగ్ వరకు 3 రోజులు గుట్టపైనే ఉంటాం. మేము మాత్రం 11 రోజులు గుట్టపైనే నిద్రిస్తూ తిరువారం వెళ్ళేదాకా, తిరువారం వెళ్ళాక ఉత్సవ విగ్రహాలు అనేవి తీసుకుని మళ్ళీ ఇక్కడ భూపాలపల్లి హనుమాన్ టెంపుల్లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉంటే కొంచెం దొంగల భయంగానే అది ఉంటుంది. ఉత్సవ విగ్రహాలు చేయించడం జరిగింది. ఉత్సవ విగ్రహాలు అంటే ఇక్కడ మా తాతగారు ఇప్పుడు మల్లయ్యపల్లె అనే గ్రామాన్ని పొందించిన ఊరి దగ్గర నుండి ఆ హనుమాన్ టెంపుల్ నుంచి వెళ్ళి ఊరేగింపుగా ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా గుట్టపైకి వచ్చి ఇక్కడ హోమాలు కళ్యాణం నిర్వహించి శివ కళ్యాణం అయిపోయిన తర్వాత జాతర స్టార్ట్ అవుతుంది. తెల్లారితే పట్నాలు జనాలు బోనాలతోని పట్నాలు శివసత్తులతోని బ్రహ్మాండంగా వైభవంగా జాతర జరుపుతారు.
అంటే దాదాపు అంటే ప్రతి ఏటా తెలుసు ఇంకా పబ్లిక్.